అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సంబంధం కుదిరింది అనే టైటిల్ చూసి ఈ కథ పెళ్లికి సంబంధించింది అనుకోకండి. కానీ రచయిత కథకు ఆ పేరే ఎందుకు పెట్టారో కథ అంతా పూర్తిగా శ్రద్ధగా విని తెలుసుకోండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సోమరాజు సుశీల గారు రాసిన దీపశిఖ నుంచి సంబంధం కుదిరింది అనే కథ. ఏమిటే అమ్మా అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అడిగాడు నా కొడుకు. బహుశా వంకాయ పచ్చడి చేసి బీరకాయ కూర వండటమా, లేకపోతే వంకాయ కూర చేసి బీరకాయని పచ్చడి చేయడమా అని అయ్యుంటుంది అని కోడలు గారు జవాబిచ్చింది. నా తల్లే, ఎంత బాగా చెప్పావు. నిన్న మీరిద్దరూ రాత్రి భోజనం ఇంట్లో చేస్తామో చెయ్యమో తెలీదు, కాస్త అటు ఇటుగా వండమంటే ఆ పని చేసి బల్ల మీద పెట్టా కదా, మరి అవి మీరు వేలేసి ముట్టుకోకుండా వదిలేశారు. ఇప్పుడు ఆ అన్నాన్ని పులిహార చేసి నీకు బాక్సులో పెట్టనా, లేకపోతే పెరుగేసి కలిపి రాత్రి తినేందుకు వీలుగా ఫ్రిడ్జ్లో పెట్టనా అని ఆలోచిస్తున్నా. తెలిసిందా? ఏదైనా చేసుకో, మేమిద్దరం పెళ్ళికెళ్తున్నాం, బాక్స్ అక్కర్లేదు అని కోడలు పిల్ల. అమ్మా, నీకింక సమస్యలేం ఉండకుండా మేం వారానికి సరిపడే ప్రోగ్రాము ముందే చెప్పేదలుచుకున్నాం అని దాని మొగుడు అన్నారు. అమ్మయ్యా, ఇన్నాళ్టి నుంచి పోరగా పోరగా ఇప్పటికి మీకు కాస్త కష్టం సుఖం తెలుస్తున్నాయన్నమాట. అయినా అసలు వీడిపాటికి వీడిని ఉండనిస్తే ఒక్కనాడు నన్ను విసిగించడు. ఈ మధ్యనే మరీ ఇలాగా. అలాగే పాపం, ఇదిగో చెప్పు నాయనా మీ అమ్మకి నీ ఈ వారపు ప్రోగ్రాం, నువ్వు ఎప్పుడూ బుద్ధిమంతుడివేనని తెగ మురిసిపోతోంది అని కోడలు ఎదురుగా నేనొక్కతినున్నానన్న భయమే లేకుండా వాణ్ణి ఓ మొట్టు మొట్టింది. కాదే, ఇవాళ సోమవారం కదా, మాకు గురు శుక్ర ఆదివారాల్లో 9 కల్లా వంట అయిపోవాలి. ఇంకా చదువులవ్వలేదా? ఏమైనా కంప్యూటర్ క్లాస్లా? ఏదో ఒకటనుకో. గురువారం 22 ఆలు పరాఠాలు, శుక్రవారం 33 పెసరట్లు, ఆదివారం 11 పలావ్ ప్యాకెట్లు 9 కల్లా మాకిచ్చేయి. మనదేమైనా ఇల్లా మెస్సా? ఈ మల్టిపుల్స్ ఆఫ్ 11లేమిటి? మీరేమైనా క్రికెట్ టీంకి లంచ్ సప్లై చేసేందుకు ఒప్పుకున్నారా? ఇంట్లో తిండి తింటారో తినరో చెప్పి అడవండ్రా అంటే ఇదా చెప్పడం? ఈ కొంపలో అత్తాకం అమ్మ రోల్ యాక్ట్ చేయడం కన్నా ఏదైనా స్టార్ హోటల్లో వంట చేసుకోవడం సుఖంగా ఉండేట్లుగా ఉంది.
ఎప్పుడు నువ్వు ముందు తెలిస్తే చేసేదాన్ని అని అంటుంటావు కదా అని చెప్పాం కానీ, లేకపోతే హాయిగా ఎక్కడైనా మంచి చోట తిని క్రికెట్ చూసుకునేవాళ్ళం. ఇప్పుడేం క్రికెట్టు, అర్ధరాత్రి మధ్యల దరువులాగా. అబ్బా అర్థం చేసుకోవే గోలా, మా ఫ్రెండ్స్ అంతా కలిసి తెలుగు తల్లి ట్రోఫీ మ్యాచ్లు చూద్దాం అనుకున్నాం. టికెట్లు ఎవరివి వాళ్లే కొనుక్కున్నారు, ఒక్క నలుగురు తప్ప. మనం లంచ్ అయినా అరేంజ్ చేయకపోతే ఏం బాగుంటుంది? పోనీ బయటికి తీసుకెళ్దామంటే బోలెడు వదిలిపోతుంది. అసలే ఖర్చులో ఉన్నావు పాపం. అఘోరించావులే, మీ అందరి పొదుపు వల్లే నేను ఎంత కూడబెడుతున్నాను. ఇంతలో ఫోన్ మోగింది. ఎత్తి చూశా. నేను గోపీనాథ్ని అని వినబడింది. గోపీనాథ ఎవరు, ఎక్కడి నుంచి? నేనత్తయ్య గోపిగాణ్ణి, కావల్నించే. మరి గోపీనాథం అంటామేమిట్రా పరాయి వాళ్ళకి చెప్పినట్టు? అమ్మా నాన్న బావున్నారా? నేను ఇంకో ముగ్గురు అబ్బాయిలతో కలిసి గురువారం పొద్దున కల్లా మన ఇంటికి వస్తున్నాను. నీ దగ్గర ఉంటానంటేనే పంపిస్తానందమ్మ. కోచ్ పర్మిషన్ ఇచ్చారులే. శుక్రవారం మాకు మ్యాచ్ ఉంది, గెలిస్తే ఆదివారం కూడా ఉంటుంది. ఆడుతూ పాడుతూ. ఇంత దూరం ఆడుతూ పాడుతూ రావడం ఏమిట్రా, మతిగాని పోయిందా? అమ్మ ఎలా ఒప్పుకుంది? బావనడుగు చెప్తాడు. అమ్మ 20 ఇచ్చింది, పెట్టేస్తున్నా. మా వాళ్ళు వెనకాతల నుంచి ఒకటే ఇకిలింపులు. నీకింత జనరల్ నాలెడ్జ్ లేకపోతే ఎలాగే? ఎంతకని అన్ని విషయాలు చెప్పాం. మన రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున క్రికెట్ పోటీలు ఆడుతూ పాడుతూ అనే కార్యక్రమం కింద మన ప్రభుత్వం నిర్వహిస్తుంటే నీకు దోమ వాలినట్టయినా లేదు. పాపం గోపిగాడు ఎంత చిన్నబుచ్చుకుని ఉంటాడో. వాడెందుకు చిన్నబుచ్చుకోవడం, వేరే పని ఏమీ లేనట్లు. 10thలోకి వచ్చి కూడా ఇంకా చదువు సంధ్య లేకుండా అస్తమానం బ్యాట్ ఒకటి పుచ్చుకు తిరుగుతుంటాడని వాళ్ళ అమ్మా నాన్నకి ఒకటే బెంగ అన్నాను. వాళ్ళ అమ్మకి నాన్నకి అన్నిటికీ బెంగే. వీడు ఇంజనీర్ అవ్వకపోతే తెల్లవాళ్ళు దండెత్తొస్తారా మళ్ళీను? ఆ మాటకొస్తే వాళ్ళ నాన్న మాత్రం ఇంజనీరా? అన్నిటికీ పిల్లల్ని అల్లరి పెట్టుకోవడమే. వెనకాల నుంచి మా అత్తగారి స్టేట్మెంటు. ఆవిడ పిల్లల్ని, అందులోనూ ఆటల మీద ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని ఏమీ ఆననివ్వరు. కృష్ణారామ అనుకునే వయసులో ఈ ఆటల పిచ్చేమిటి అంటే అలా అనుకోవడం చిన్నప్పుడే అయిపోయింది అంటారు. టీవీలో ఏ ఆటల పోటీలు వచ్చినా, ఏ ఏ దేశాల మధ్య, గ్రహాల మధ్య జరిగినా ఆవిడ రెప్ప ఆర్పకుండా చూస్తూనే ఉంటారు. ఎవరు గెలిచినా సంతోషించి, ఎవరు ఓడిపోయినా ఈసారి కలిసొస్తుందిలే అని ధైర్యం చెప్పుకుంటారు. ఇంటికి అంతటికీ పెద్దావిడ తీరే అలా ఉన్నప్పుడు పిల్లల సంగతి వేరే చెప్పేందుకేముంది?
ఈ ఆడుతూ పాడుతూ అనే కార్యక్రమం మొదలయ్యి 6 నెలలైందిట. రాష్ట్రంలో క్రీడల్లో ఆసక్తి ఉన్న పిల్లల్ని ప్రోత్సహించి పోటీలు నిర్వహించి జాతీయ అంతర్జాతీయ శ్రేణి ఆటగాళ్లని తయారు చేయాలని ప్రభుత్వం తలపెట్టిన పథకం అట. అందులో భాగంగా క్రికెట్ ఆటకి సంబంధించి విజయవాడలో నెల్లాళ్ళు 12 నుంచి 19 ఏళ్ల మధ్య పిల్లలకి కోచింగ్ క్యాంపు కూడా అయిందిట. మా గోపి ఆ క్యాంపుకు సెలెక్ట్ అయ్యాడని ఆ మధ్య సుగుణ చెప్పింది కానీ నేనంత పట్టించుకోలేదు. 3 నెలల నుంచి అన్ని జిల్లాల జట్లు విశాఖపట్నం, ఖమ్మం, అనంతపూరు, గుంటూరులలో ఆడి ఆడి చివరికి 4 జట్లు సెమీఫైనల్స్కి వచ్చాయట. అవి కృష్ణా, హైదరాబాద్, నెల్లూరు, శ్రీకాకుళం. మన ఊళ్ళో జరగబోయే సంబరం అంతా ఆ సెమీఫైనల్, ఫైనల్ తాలూకుదన్నమాట. మంగళవారం రాత్రి వార్తల్లో చెప్పారు, రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటికీ బుధవారం నుంచి 4 రోజులు సెలవులని. హైదరాబాదులో టోర్నమెంటు చూడ్డానికి రాదలిచిన విద్యార్థులు ఆయా స్కూలు లేదా కాలేజీ అధిపతుల నుంచి గుర్తింపు ఉత్తరాలు తెస్తే బస్సుల్లో సగం కన్సెషన్ ఇస్తారని, స్టేడియంలో ఉచిత ప్రవేశమని, బస్టాండులో విద్యార్థి సంఘాలని సంప్రదిస్తే వారికి వసతి ఏర్పాట్లు చేస్తారని. ఊరంతా ఒకటే హడావిడి. మంచి మంచి హోటళ్ళన్నీ పిల్లలకి హాఫ్ రేట్లకే భోజనాలు, టిఫిన్లు అంటూ బోర్డులు పెట్టారు. మన రాష్ట్ర ప్రభుత్వం చీమ చిటుక్కుమంటేనే పందిరేసి పండగ చేస్తుంది కదా. మరి యువతను ఆకట్టుకునే ఇంత పెద్ద కార్యక్రమాన్ని సరిగ్గా కవర్ చేయకపోతే ఊరుకుంటుందా? పేపర్లన్నీ స్పోర్ట్స్ మ్యాగజైన్లుగాను, హైదరాబాద్ అంతా క్రికెట్ స్టేడియంగాను, వీధులన్నీ ఆహ్వాన వేదికలుగాను మారిపోయాయి. ప్రభుత్వం స్కూలు, కాలేజీ పిల్లలకి ఉచిత ప్రవేశం కల్పించింది కానీ చదువులు అయిపోయినా చిన్నతనాలు వదలని మా పిల్లల్లాంటి వాళ్ళ దగ్గర గోళ్ళు ఊడగొట్టి సీజన్ టికెట్కి 250 రూపాయలు వసూలు చేసింది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా. నా ఇన్నేళ్ల వయసులో పిల్లల క్రికెట్ ఆటకి ఇంత ప్రచారం హంగామా ఎప్పుడూ చూడలేదు. ప్రభుత్వం వ్యాపారస్తుల్ని ఓడించేసింది తన ప్రచారంతో. అయినా కంపెనీల వాళ్ళు తక్కువ తినలేదు. రకరకాల బహుమతులు గెలిచిన వాళ్ళకి, ఓడిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, విన్న వాళ్ళకు కూడా అందరికీ గుండు సూది మొదలుకుని మోటార్ సైకిళ్ల వరకు ఎడాపెడా ప్రకటించాయి. ఒక గ్రైండర్ కంపెనీ వాళ్ళైతే గెలిచి గ్రైండర్ సంపాదించి మీ అమ్మకి బహుమతి ఇవ్వండని ప్రకటన కూడా చేశారు. గోపిగడు గెలిస్తే సుగుణకి కొత్త గ్రైండర్ వస్తుందని సంబరపడ్డాం.
గురువారం 7:30 కల్లా వచ్చేశాడు గోపి, ఇంకో ముగ్గురు అబ్బాయిలతో సహా. హాల్లోంచి మాటలు వినిపిస్తున్నాయి. రావోయ్ రా గోపీనాథ్, వీళ్ళు నీ స్నేహితులా? రైలు టైంకే వచ్చినట్లుందే. ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాలి. మా ఆయన పిల్లల్నైనా సరే చాలా మర్యాదగా పలకరిస్తారు. ఏం చేస్తాం, అది వాళ్ళ జిల్లా అలవాటు. నాకు ఒక్కసారైనా ఒరే అనకపోతే మాట్లాడినట్టే ఉండదు. అవును మావయ్య, మాకిప్పుడు సిటీ బస్సులో డబ్బులు కూడా తీసుకోలేదు. ఆదివారం వరకు మాకు అన్ని బస్సులు ఫ్రీనే. ఇతను మా ఓపెనర్ కృష్ణప్రసాద్. ఈ అబ్బాయి మంచి బౌలర్ భరద్వాజ్. ఈ సంపత్ మా పక్కవాటాలోనే ఉండే కృష్ణన్ గారు అబ్బాయి. ఊరికే ఆట చూడ్డానికి వచ్చాడు. మీ టీంలో వెంకటేష్ పేరు లేదే, క్యాంపులో చాలా బాగా ఆడేవాడని రాశారుగా అని అడిగారు. ఆ దెబ్బతో పిల్లవాడు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు అనుకుంటా. నువ్వంత శ్రద్ధగా మా టీం పేర్లు కూడా చూసావా మావయ్య? మా నాన్నకైతే అసలు నేను రావడమే ఇష్టం లేదు. మా ప్రిన్సిపల్ గారు చెప్తే చివరికి ఒప్పుకున్నారు. వెంకటేష్కి జాండీస్ వచ్చింది, అందుకే ఈసారి ఆడట్లేదు అన్నాడు. మేడ మీద వాళ్ళ కోసం ఉంచిన గదిలో సామాన్లు పెట్టుకుని స్నానాలు చేసి కిందకొచ్చి అన్నాలు తిని స్టేడియంకి వెళ్ళిపోయారు. మామూలుగా మేము ఏ పెళ్ళికెళ్ళినా ముహూర్తం 10:30కైతే చేరేటప్పటికి 11:30 అవుతుంది. కేవలం భోజనాలకు వెళ్ళినట్టుగా ఉంటుందని నేను ఎంత గోల పెట్టినా ఎవ్వరూ టైంకి తెమలరు. ఈవేళ మాత్రం 9ంటికే అందరూ హుష్కాకి. రోజూ ఇలా ఉంటే ఎంత బాగుంటుంది. మొదటి సెమీఫైనల్స్ కృష్ణా హైదరాబాద్ జట్ల మధ్య. అజరుద్దీన్ జ్యోతి వెలిగిస్తాడట. అది వీళ్ల తొందర. సిటీ కేబుల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుందని దాని ముందు అత్తగారు సెటిల్ అయిపోయారు. నేను ఫ్యాక్టరీకి వెళ్ళిపోయాను. ఈవేళ మన వాడే ఆట లేదు కదా, ఎవరు గెలిచినా ఓడినా నాకేం తేడా పడుతుంది అని. సాయంత్రం ఈ కాకులన్నీ కొంప చేరేటప్పటికీ 6:30 దాటింది. పాపం టౌన్లలో పెరుగుతున్నారేమో ఆ పిల్లలందరూ బుద్ధిగా స్నానాలు చేసి భోజనాలకు వచ్చారు. మా వాళ్ళు ఎలా ఉన్నవాళ్ళు అలాగే, కాళ్ళు కడుక్కునే పని కూడా లేదు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తినలేరు. మంచాల మీదే భోజనాలు, కాసేపు కూర్చుని కాసేపు పడుకుని అలాగ. మా అమ్మ బతికుంటే ఎంత బాధపడేదో ఈ అనాచారం చూసి. ఇంతలోకి గోపి గొంతు వినిపించింది. అత్తయ్య చూడు బావ, మేము ఎలా ఆడినా గెలుస్తామంటున్నాడు. బాగా ఆడకపోతే ఎలా గెలుస్తారా? ఇదేమైనా పరీక్షలా కాపీ కొట్టి పాస్ అయిపోవడానికి? నీకు తెలియదులేవే. నాకు తెలియకపోతే మరేం పర్వాలేదు కానీ ఊరికే వాడిని ఏడిపించకు చిన్నవాణ్ణి చేసి. అవును, అసలు ఇంతకీ ఎవరు గెలిచారు ఈవేళ?
హమ్మయ్యా, ఇప్పటికైనా నీకు తెలుసుకోవాలనిపించింది. నువ్వసలు మన ఇంట్లో తప్పు పుట్టావే, ఒక్క ఆటలోనూ ఆసక్తి లేదు. అదే బ్యాంకుల వాళ్ళ విషయాలైతే కంఠోపాఠం. అందరం అడ్డమైన దేశాల మధ్య జరిగే కుస్తీ పోటీల దగ్గర నుంచి చూస్తూ కూర్చుంటే పనులు ఎవరు చేస్తారు అన్నాను. ఏం చేయమంటావు, టీవీ అయినా చూడక నీలా అందరితో యుద్ధాలు చెయ్యాలా? ఇంతట్లోకి అత్తగారికి కోపం వచ్చేసింది. సర్లే, ఇంతకీ ఎవరు గెలిచారో చెప్పనేలేదు. ఇంకెవరు, మన హైదరాబాద్ వాళ్లే. మన వాళ్ళు 40 ఓవర్లలో 3 వికెట్లకి 160 చేశారు. కృష్ణ వాళ్ళు ఒక్క వికెట్టు పోకుండా 95 చేసి తెగ నీలిగారులే, గెలుపు తమదేనని. కానీ మా గిరి కజిన్ ప్రవీణ్ లేడు, వాడు ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసుకున్నాడు. ఇంకా ఆ తర్వాత రోల్ కాలే. 100కి 4, 105కి 5, 110కి 6, 115కి 7, చచ్చి చెడి 142 చేశారు. మ్యాన్ ఆఫ్ the match కూడా ప్రవీణే. చూస్తూ ఉండు, వాడికి రంజీ ట్రోఫీలో కూడా ప్లేస్ వస్తుంది. అంటే ప్రవీణ్ గాడి ప్రావీణ్యం వల్ల హైదరాబాద్ జట్టు ఫైనల్స్కి వచ్చిందన్నమాట. తెల్లవారితే మా గోపి వాళ్ళు శ్రీకాకుళం జట్టుతో ఆడాలి. ఆడేవాళ్ళకి నీరసం రాకుండా ఉండాలని పిల్ల చుట్టాలందరికీ చిక్కటి పాలల్లో బోర్నవిటా కలిపిచ్చాను. అది చూసి అరిచేవాళ్లకు కూడా ఉత్సాహం తగ్గకూడదని మా పిల్లలు ఐస్ క్రీములు తెచ్చుకుని మింగారు. కావలి పటాలం అంతా తెల్లారి 7:30 కల్లా గ్రౌండులో ఉండాలని చెప్పి 9ంటికే నిద్రలు పోయారు. అత్తయ్య, మా కోసం రేపేమీ చెయ్యకు, అన్నీ అక్కడే పెడతారని చెప్పి పడుకున్నాడు గోపి. ఆ మాత్రం బుర్రా బుద్ధి మా వాళ్లకుంటే నాకెంత సులువుగా ఉంటుంది. అబ్బే, నా పెంపకంలోనే ఏదో తేడా ఉంది. పొద్దున్నే మేమింకా కాఫీలు తాగుతూ ఉండగానే ఆటగాళ్లంతా నీటుగా ముద్దుగా తయారయ్యి నుదుటి మీద విభూది బొట్లు పెట్టుకుని బామ్మ కాళ్ల మీద పడిపోయారు దండాలు పెడుతూ. సరే, వీళ్ళు ఆడుతున్నారు కాబట్టి ఏదో పెడుతున్నారు అనుకుందాం, నువ్వెందుకురా నాకు దండాలు అని మూడో వాణ్ణి అడిగారు. సంపత్ రోజు బడికెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ పార్టీకి పాదనమస్కారం చేస్తాడమ్మమ్మా, లేకపోతే వాళ్ళ అప్ప అదే నాన్నగారు కోప్పడతారు. నా తండ్రే, మీ నాన్నకి ఎన్ని పద్ధతులురా, హాయిగా సరదాగా ఆడుకుని రండి అన్నారు. మా అత్తగారు దీవెనలో అయినా సరే కమిట్ అవ్వరు. కాసేపటికి సుగుణ ఫోన్ చేసింది. వదినా, నువ్వు అమ్మ టీవీలో అయినా మనవాడి ఆట చూడండి, మీరున్నారనే నా ధైర్యం. పిల్లాడు ఎంత గోల చేసినా ఈ నోటికి జడిసి నేను రాలేదు.
తను అంతగా చెప్పింది కదా అని నేను కూడా ఫ్యాక్టరీకి వెళ్ళడం మానేసి టీవీ ముందు సెటిల్ అయిపోయాను. ఈ ఆటలు చూసేందుకు, ప్రతిభ ఉన్న పిల్లల్ని గుర్తించేందుకు బాంబే నుంచి క్రికెట్ బోర్డు ఉన్నతాధికారులంతా ప్రభుత్వానికి ప్రత్యేక అతిథులుగా వచ్చారట. వాళ్ళని గ్రీన్లాండ్ గెస్ట్ హౌస్లో ఉంచి మన వాళ్ళు రాచమర్యాదలు చేశారట. ప్రభుత్వం పూనుకుని అన్ని ఆటలకి ఇంత ప్రోత్సాహం ఇస్తే ఆడే పిల్లలు ఉత్సాహంగానే ఆడతారు. అలాంటి పిల్లల్ని అమ్మా నాన్నలు చిన్నచూపు చూడడము మానేస్తారు. నెల్లూరు టీం టాస్ గెలిచి ఆట మొదలెట్టింది. రెండో ఓవర్లోనే వికెట్ పడిపోయి గోపి ఆటకొచ్చాడు. ఆ డ్రెస్లో ఎంత బాగున్నాడో! చక్కగా ఆడి 49 పరుగులు చేశాడు. ఇంకొక్కటి కొడితే చాలురా దేవుడా అనుకుంటూ ఉండగానే క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఏమైతేనే వాళ్ళ జట్టు 190 పరుగులు చేసింది. శ్రీకాకుళం వాళ్ళు 170కే అంతా అవుట్ అయిపోయారు. సాయంత్రం ఇంటికొచ్చి మా టీం గెలిచింది కాబట్టి మేం మా ఫ్రెండ్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళ టీమ్మేట్స్ దగ్గరికి వెళ్ళిపోయారు, తలా జతబట్టలు తీసుకుని. శనివారం 2 పేపర్లలో గోపి ఫోటో పడింది. ఇంకా హైదరాబాద్ నెల్లూరు జట్ల మధ్య తెల్లారితే ఫైనల్స్. గెలిచిన టీంలో ప్రతి ప్లేయర్కి 10,000 రూపాయలు cash, gold medal. Runner up టీంలో ప్లేయర్స్కి 7,000 రూపాయలు వెండి మెడలు. ఇవన్నీ ప్రభుత్వం తరపున. సరే, ఇంక తెలుగు తల్లి క్రికెట్ ట్రోఫీ అందుకోబోయే అదృష్టం ఏ జిల్లాదో మరి. ఇంకా ఆ రోజు పేపర్లలో కంపెనీల వాళ్ళు ప్రకటించిన బహుమతులకి లెక్కే లేదు. జీవితానికి సరిపడా షూసు, జీన్సు, కళ్ళజోళ్ళు, షాంపూలు, సైకిళ్ళు, మోపెడ్సు. ఒకటేమిటి, ఒక లారీ చాలదు ఇవి మోసుకెళ్లేందుకు. మన ప్రయత్నం పెద్దగా లేకుండానే ఆదివారం రానే వచ్చింది. పిల్ల చుట్టాలంతా 7 గంటలకే వెళ్ళిపోయారు, అందరి శుభాకాంక్షలు ఆశీస్సులు అందుకుని. పాపం ఇంత దూరం నుంచి వచ్చారు, మన గోపి వాళ్ళు గెలిస్తే బాగుంటుంది కదండి అని మా ఆయనతో అంటే, అది సంబంధాలు కుదరడం మీద ఉంటుంది అన్నారు. ఇంత చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి సంబంధాలు వస్తాయా అంటే నీ తలకాయ్ అని నవ్వి ఊరుకున్నారు. అత్తగారు ఆంజనేయుడికి వడమాల వేయిస్తానని మొక్కుకుని కూచున్నారు ఆట చూడ్డానికి. స్టేడియంలో సీఎం గారు పిల్లలందరినీ అభినందించి బొకేలిచ్చి వెళ్ళిపోయారు, క్యాబినెట్ మీటింగ్ ఉందని. ఆ వేళ టీవీలో హీరోలు మాత్రం సచిన్, అజయ్, కుంబ్లేలు. కెమెరావాడు నిమిషం ఆట చూపిస్తే 2 నిమిషాలు వాళ్ళని చూపించాడు.
నెల్లూరు వాళ్లదే బ్యాటింగ్. టాస్ హైదరాబాద్ గెలిచిన వాళ్ళు శ్రీ గణేష అంటూనే నో బాల్. ప్రవీణ్కి వేలు మడతబడింది. బౌలింగ్ చేయడని తెలిసింది. బౌండరీ దగ్గర ఫీల్డింగ్ చేస్తూ కనిపించాడు. మొన్నటికి మొన్న సెమీఫైనల్స్లో అంత బాగా ఆడిన జట్టుకేమైందో ఒకటే లూజ్ బాల్సు. నెల్లూరు వాళ్ళు 40 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 11 వైడ్సు, 18 నో బాల్స్కి సమాధానంగా 20 ఫోర్లు 5 సిక్సర్ల సాయంతో 210 పరుగులు చేశారు. Gopi not out 73. Stadium అంతా ఒకటే అల్లరి. ఇంకేముంది, నెల్లూరు జట్టు ట్రోఫీ తీసుకుపోతోందని హైదరాబాద్ వాళ్ల ముఖాలు వాడిపోయాయి. కెప్టెన్కి ఏమైనా దెయ్యం పట్టిందా? అడ్డమైన వాళ్ల చేత ఈ బౌలింగ్ ఏమిటి, ఆ ఫీల్డింగ్ ఏమిటి? కుర్రాళ్ళు ఈలలు, బయటికి రండ్రా మీ పని చేస్తాం అని అరుపులు. ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు కలగజేసుకోవాల్సి వచ్చింది. లంచ్ టైంలో మా వాడి ఫోను, నేను ముందే చెప్పా కదే వీళ్ళు ఎలా ఆడినా గెలుస్తారని, నా ఫోర్కాస్ట్ అంటే మజాకానా అన్నాడు. ఉత్సాహంగా చాలామంది తోసుకొచ్చి నెల్లూరు కెప్టెన్ను అభినందించడం మొదలెట్టారు. కొంతమంది పెద్దలు అతనికి ఎలా ఆడాలో జాగ్రత్తలు చెప్పి చెప్పి వెళ్ళారు. స్టేడియంలో చీమ చిటుక్కుమనేంత నిశ్శబ్దం. అందరికీ విపరీతమైన టెన్షన్. వీళ్ళు గెలవాలంటే 211 పరుగులు చెయ్యాలి. ఐదారుగురు మంచి బ్యాట్స్మన్లు ఉన్నారు. మరీ అంత అసాధ్యమైన టార్గెట్ ఏం కాదు. కానీ నెల్లూరు వాళ్ల మర్యాదల పర్వం మొదలైంది. హైదరాబాద్ వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యం మరిపించేలా no balls, loose balls, wides వడ్డించడం మొదలెట్టారు. నంజుకోవడానికి మధ్యలో 2-3 క్యాచ్ డ్రాపులు. మా గోపి మంచి బ్యాట్స్మెన్ అని తెలుసు కానీ బౌలింగ్ వచ్చని తెలీదు. వీణ్ణి పిలిచి బౌలింగ్కి పంపాడు వాళ్ళ కెప్టెన్. కొంచెం తెల్లముఖం పెట్టినా ఆల్రౌండర్గా పేరు తెచ్చుకోవచ్చు అనుకున్నాడో ఏమో, వీడు ఉత్సాహంగా ఎగురుకుంటూ బౌలింగ్కి వెళ్ళాడు. ఒక్కో ఓవర్కి 11, 13 పరుగులు ఇవ్వడంతో జనాల్లో ఈలలు మొదలయ్యాయి. మళ్ళీ వెనక్కి పిలిచి ఇంకోణ్ణి పంపారు. ఇంతలోకి ఈయన గొంతు వినబడింది. ఇదిగో కాఫీ పట్రా, విజయలక్ష్మి ఇద్దరికీ నచ్చినట్టు లేదు, స్వయంవరానికి వచ్చి మరి ఎవరో ఒకరు దండ వేయించుకోక తప్పదు అన్నారు. పొద్దున్నుంచి హైదరాబాద్ వాళ్ల బౌలింగ్ చూసి విస్తుపోతే మధ్యాహ్నం నుంచి నెల్లూరు వాళ్ల బౌలింగ్ చూసి మతులు పోయాయి. జనమంతా అయోమయంలో పడి ఏం జరుగుతుందో తెలియక ప్రతి బాల్కి అరవడం మొదలెట్టారు. గెలవటం అయితే ఎవ్వరికీ ఇష్టం లేనట్లుగా ఉంది. టైం ఉన్నా రన్ తీసుకునేందుకు వీళ్ళు కక్కుర్తి పడరు, పరిగెత్తే బాల్ నాపేందుకు వాళ్ళు తాపత్రయపడరు.
ఎలా జరగాల్సింది అలా జరుగుతుందిలే అన్నట్లుగా ఆట. క్రికెట్ అంటే పెద్ద పరిచయం లేని నాకే అంతా అపసవ్యంగా ఉందని తెలిసిపోతోంది. చూస్తూ ఉండగానే 37 ఓవర్లయ్యి 190 పరుగులయ్యాయి. ఇంకా 3 ఓవర్లలో 21 పరుగులు చేస్తే హైదరాబాద్ వాళ్ళు, లేకపోతే నెల్లూరు వాళ్ళు గెలుస్తారు. రెండే వికెట్లు మిగిలాయి. లోకల్ టీంని ఉత్సాహపరిచేందుకు ఆడియన్స్లో డప్పుల వాయిద్యాలు మొదలయ్యాయి. ఒకటే అల్లరి గోల. పోలీస్ బందోబస్తు ఎక్కువ చేశారు. ఇంకా 2 ఓవర్లున్నాయనగా సీఎం గారు మిగతా వీఐపీలు వచ్చారు. హైదరాబాద్ వాళ్ళు సిక్సర్ కొట్టే ప్రయత్నంలో ఉండగా పైకి లేచిన బంతిని నెల్లూరు వైస్ కెప్టెన్ స్వయంగా డ్రాప్ చేశాడు. అది నిదానంగా నడుచుకుంటూ బౌండరీ దాటింది. అలా 2 నాలుగులు వచ్చేటప్పటికీ హైదరాబాద్ వాళ్ళు గెలవక తప్పదని తేలిపోయింది. ఇద్దరు రోగులు నీళ్లే కోరినా ఒకళ్ళకి పాలు తాగక తప్పలేదు. గెలిచే టీంలో కొందరి ముఖాల్లో కళే లేదు. నెల్లూరు టీం కెప్టెన్ ముఖంలో ఏ భావమూ లేదు. నిమ్మకు నీరెత్తినట్టుగా ఆడుతున్నాడు. చివరికి హైదరాబాద్ జట్టు గెలిచింది 211 పరుగులు చేసి. ముఖ్యమంత్రి గారు అందరికీ ట్రోఫీలు, చెక్కులు, మెడల్స్ అందించారు. ముఖ్య అతిథి అయిన బోర్డు ఉన్నతాధికారి మాట్లాడుతూ, దేశానికి పేరు తేగల మెరికల్లాంటి కుర్రాళ్లని ఈ ఆటల సందర్భంలో తాను చూశానని, ఆటని కన్న తల్లిలా భావించి గౌరవించి వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలని పిల్లలకి హితవు పలికారు. బహుమతులు, మెడల్సు, చెక్కులు అందుకుని పిల్లలు సాయంత్రం ఇంటికి చేరారు. అప్పుడు విప్పాడు గోపి నోరు. ఏం బావా, మేము ఎలా ఆడినా గెలుస్తామన్నావుగా, గెలవలేదేం మరి? పిచ్చినాయనా, తాడి తన్నేవాడి తల తన్నేవాడుంటాడ్రా. నీకు నీ ప్రశ్నకి సమాధానం మీ ఊరెళ్ళాక తెలుస్తుందిలే. లంచ్ అంటే తిని కొనకడం అనుకుంటున్నావా? ఊరికే ఏడవకుండా ప్రైజులన్నీ జాగ్రత్తగా చూసి సర్దుకో. వెళ్ళిరారా గోపీబావా అన్నాడు. ఇక్కడితో ఈ కథ సమాప్తం. ఈ కథలో సుశీల గారు డైరెక్ట్గా మెన్షన్ చేయకుండా కేవలం టైటిల్ ద్వారా మనకు చెప్పింది ఏంటంటే, మ్యాచ్ ఎవరు గెలుస్తారు అన్నది ముందే నిర్ణయించబడింది అన్న విషయం. అదే విషయాన్ని వారి భర్త, కొడుకు అనే పాత్రల ద్వారా రెండు వేర్వేరు సందర్భాల్లో చెప్పినట్టుగా మనం వినొచ్చు. సుశీల గారు ఆట నడిచిన విధానం నరేషన్ ద్వారా అంతర్లీనంగా చెప్పారు. బహుశా నేననుకోవడం నెగిటివ్ విషయాన్ని ప్రస్తావించడం ఇష్టం లేక కావచ్చని. శ్రోతలు కూడా విని మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో షేర్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.